హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో ఏంటంటే దివాళీ రోజు వీడియో అనమాట. సో ఏంటి దివాళీ రోజు వీడియో అంటే క్రాకర్స్ పేల్చాలి కదా, మీరేంటి బయట తిరుగుతున్నారు అనుకుంటున్నారేమో. అంత ఇంట్రెస్ట్ లేదనమాట ఈ ఇయర్ దివాళీకి. సో మేము కూడా ఎక్కువ ఏం తెచ్చుకోలేదు. సో మా అబ్బాయి వరకే తెచ్చుకున్నాము కొంచెం క్రాకర్స్, కొన్ని కొంచెం భూచక్రాలు, చిచ్చుబుడ్లు, క్రాకర్స్ ఇవి మాత్రమే తెచ్చుకున్నాం అనమాట వాడి వరకే. నేను కూడా అంత ఇంట్రెస్ట్ ఏం చూపించలేదు ఈ ఇయర్, ఎక్కువ ఏం తెచ్చుకోలేదు, జస్ట్ నార్మల్గానే తెచ్చుకున్నాం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, కొంచెం సపోర్ట్ చేయండి. తర్వాత ఏంటంటే ఇంకా ఎలాగూ అసలు అంత మూడ్ లేదనమాట క్రాకర్స్ పేల్చడానికి. సో కొంచెం బయటకు వెళ్దాం, కొంచెం రిఫ్రెష్మెంట్ అయిద్దని చెప్పి ఇంకా బయలుదేరామన్నమాట. గుడికి వెళ్దాం అనుకున్నాం ఫస్ట్. గుడికి వెళ్దాం అనుకుంటే వద్దులే అన్నారు. తర్వాత ఇంకా తినడానికైతే బయటకు వెళ్ళామన్నమాట. కాకతీయ రెస్టారెంట్ అని ఉంది ఇక్కడే దగ్గరలో, మాకు దగ్గరలోనే ఉంది. ఇంకేంటంటే కొంచెం మెమరీస్లా ఉంటాయిలే అని చెప్పి మా అమ్మాయి ఏమేమి యాక్టివిటీస్ చేస్తుందని చెప్పి అవి మొత్తం వీడియో అయితే రికార్డ్ చేశాను అనమాట. చూడండి తన మాటలు మీరు కూడా, మీకు కూడా ఇస్తాను, వాయిస్ ఓవర్ లేకుండా పెడతాను, ఒకసారి చూడండి. అదేవిధంగా దీపావళి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది కామెంట్ చేయండి. సో దివాళీ అయిపోయి 2 రోజులు అవుతుంది, ఇప్పుడు వీడియో పోస్ట్ చేయడం ఏంటని మీరు అనుకోవచ్చు. బట్ ఏంటంటే నా ఫోన్ సరిగ్గా పనిచేయట్లేదు అనమాట. అంటే స్టోరేజ్ ఎక్కువ అయిపోయి అస్సలు రావట్లేదు. సో అందుకని మా వారు డ్యూటీకి వెళ్తారు కదా, సో సాయంత్రం వస్తారు. సాయంత్రం వచ్చిన తర్వాత ఇంకా నేను ఈ ఫోన్లో ఎడిట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చి మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఏంటంటే నేను ఫుడ్ వండడం రాకపోయినా తినడానికైతే కొంచెం ముందే ఉంటానన్నమాట. సో ఫుడ్ని ఎక్స్ప్లోర్ చేయడానికైతే ముందే ఉంటాను. తినేది కొంచెమే, కాకపోతే ఏంటంటే ఎక్కువ ఐటమ్స్ తినడానికి ప్రిఫర్ చేస్తానన్నమాట. కొంతమంది కుకింగ్ వ్లాగ్స్ పెట్టమంటున్నారు, కొంతమంది నాకు ఏది ఇంట్రెస్టో అది పెట్టమంటున్నారు. నేను ఎక్కువ ట్రావెలింగే ఉంటుంది నా దాంట్లో, మ్యాక్సిమం ట్రావెలింగ్ ఉంటుంది. అదేవిధంగా చూద్దాం ముందు ముందు వీడియోస్లో ఏమేమి వస్తాయో తెలీదు.
తన్వి, ఎవరు ఇష్టం నీకు? అంత ఇష్టమా, మామ
బట్
మామా ఎవరిష్టం? మామా. యోగిత ఇష్టమా, రక్షిత ఇష్టమా? యోగితానా? అమ్ములు ఇష్టమా, నాగరాజు ఇష్టమా? అమ్ములు. అమ్ములు ఇష్టమా? పెన్నాన్న ఇష్టమా, అమ్మ ఇష్టమా? పెన్నాన్న ఇష్టమా? ఆసి ఇష్టమా, చక్రి ఇష్టమా? చక్రి ఇష్టమా, ఆసి ఇష్టమా? చక్రి ఇష్టమా? నాన్న ఇష్టమా, అమ్మ ఇష్టమా? నాన్న ఇష్టమా?
ఇంకా ముందు ముందు ఏం వీడియోస్ రాబోతున్నాయి అనేది అయితే నేను చెప్పలేను. బట్ నా డైలీ లైఫ్లో జరిగేది మాత్రమే నేను అప్లోడ్ చేస్తున్నాను. సో ఇలా చేయొచ్చా చేయకూడదా అనేది కూడా నాకు తెలియదు అనమాట. యూట్యూబ్ అనేది కొత్తగా స్టార్ట్ చేశాను కదా, నాకంత తెలీదు. బట్ ఏంటంటే ఇక్కడున్న లొకాలిటీ వాళ్ళకు కూడా తెలియదు అనమాట. అంటే నా సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకు కూడా తెలీదు. మా సిస్టర్ ఒక అమ్మాయి అయితే యూట్యూబ్ ఛానల్ చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తుంది. సో అన్నయ్యకి కూడా యూట్యూబ్ ఛానల్ అనేది ఉంది. కాకపోతే ఏంటంటే వీడియోస్ చేస్తున్నాడు. వాళ్ళకైతే ఎక్కువ ఎక్కువ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. అన్నయ్యకి ఒక 30,000 దాకా ఉన్నారు. ఆ సిస్టర్కి వచ్చేసరికి ఒక 15,000 20,000 రీచ్ అవుతుంది. వాళ్ళదంతా కెరీర్ అయితే పర్ఫెక్ట్గానే వెళ్ళిపోతుంది. బట్ నాది వచ్చేసరికి చాలా చిన్న, ఇప్పుడిప్పుడే కదా స్టార్ట్ అయ్యింది. చాలా తక్కువ ఉన్నారు సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు. వీడియోస్ అయితే కొంచెం చిన్నగా చూస్తున్నారు. చూద్దాం. అంటే ఇంకా నన్ను నేను మోటివేట్ చేసుకొని ముందుకెళ్ళడం తప్ప వీడియోస్ని నేను తీసేయాలి, నేను వీడియోస్ చేయకూడదు అని నేనైతే అనుకోవట్లేదు. చేయాలనే ఉంది. వ్యూస్ రాకపోయినా సబ్స్క్రైబర్స్ రాకపోయినా చేయాలనే ఉంది. అంటే అంటారు కదా పెద్దవాళ్ళు, పుడతానే ఏది నేర్చుకోము అని. సో అలాగే అన్నమాట. పిల్లవాడు నడవడానికి కూడా 1 ఇయర్ టైం పడుతుంది. అట్లా అని పాకకుండా ఉండడు కదా. సో అలాగే అన్నమాట. చిన్న చిన్నగా పుట్టిన పిల్లవాడు ఎలా అయితే చిన్న చిన్నగా ఎదుగుతాడో అనమాట, మనం కూడా యూట్యూబ్లో అలాగే ఎదగాలి అని చెప్పి కొంచెం నాకు నేనే మోటివేషన్ ఇచ్చుకుంటున్నాను అనమాట. సపోర్ట్ చేసే వాళ్ళైతే ఎవరు లేరు. సో కొంచెం డిస్కరేజ్మెంటే ఉంది. డిస్కరేజ్ చేసే వాళ్ళే ఉంటారు మ్యాక్సిమం. సపోర్ట్ చేసేవాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. అయినా పర్లేదు, నాకు నేను వీడియోస్ తీసుకుంటా, ఎడిటింగ్ చేసుకుంటా, వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా, అప్లోడ్ చేసుకుంటాను. సక్సెస్ అయ్యే టైంకి అయ్యిద్ది.
ఇంకా మెయిన్ పాయింట్ ఏంటంటే, నేను నా స్టార్టింగ్ వీడియో నా ప్రెగ్నెన్సీ గురించి చెప్పాను కదా. సో తనకి ఏ డౌట్స్ అయితే ఉన్నాయో కొంచెం మాత్రమే క్లారిఫై చేశాను నేను ఆ వీడియోలో. తనకి వచ్చేసరికి బాబు పుట్టాడనమాట. అది మీ అందరితో కూడా షేర్ చేద్దామని చెప్పి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. నార్మల్ డెలివరీ అయింది, బాబు పుట్టాడు. కాకపోతే కొంచెం పెయిన్స్ అనేవి సి సెక్షన్లో అయినా ఉంటాయి, నార్మల్ డెలివరీలోనే అయినా ఉంటాయి. సో అది ఇంకా బై బర్త్ వచ్చింది. ఇంకా అవి మనం చిన్నప్పటి నుంచి మన అమ్మ వాళ్ళు పడిందే మనం పడిందే. సో అదంతా అడ్జస్ట్ అవ్వాలి. వాళ్ళిద్దరూ మా కాలేజీ అనమాట, మా ఫ్రెండ్సే వాళ్ళిద్దరూ. సో ఇంట్లో ఒప్పించి చాలా సక్సెస్ఫుల్గా లవ్ మ్యారేజ్ అయితే చేసుకున్నారు. Arranged, love cum arranged. Love అని చెప్పను, అట్లా అరేంజ్డ్ అని చెప్పను, లవ్ కమ్ అరేంజ్డ్ చాలా సక్సెస్ఫుల్గా చేసుకున్నారనమాట. సో వాళ్ళకి ఇప్పుడు ఒక బాబు పుట్టాడు. వాడు తనకి మన ఛానల్ తరపు నుంచి కంగ్రాచులేషన్స్ చెప్దామని చెప్పి నేను ఇంకా ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను అంతే. పాపం ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు చాలా కష్టమైతే పడిందనమాట. హారబుల్ ప్రెగ్నెన్సీ అని కూడా అంది. సో చాలా నిద్ర లేకుండా, అంటే ఇంక 9th month వచ్చేసరికి ఇంకా అట్లనే ఉంటుందన్నమాట ఎవరికైనా. సో తనకి కొంచెం హెవీగా అనిపించింది, హెవీగానే ఉంది, బట్ పర్లేదు. ఇప్పుడు present normal delivery, baby boy పుట్టాడు. కంగ్రాచులేషన్స్ చెప్పండి. అసలు నేను మెయిన్ రీజన్ ఈ యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఆ అమ్మాయి అనే చెప్పచ్చు. యూట్యూబ్ స్టార్ట్ చేయొచ్చు కదా, వ్లాగ్స్ చేయొచ్చు కదా అని మెసేజ్ చేస్తూ ఉండేదన్నమాట. సో ఏంటంటే ఫోన్ సరిగ్గా సపోర్ట్ చేయట్లేదు, క్లారిటీ లేదు అని అన్నారు కదా. సో అందుకే నేను వీడియోస్ తీయట్లేదు. అంతకుముందు కూడా నేను ఒక ఛానల్ క్రియేట్ చేసి కొన్ని వీడియోస్ అనేది పోస్ట్ చేశాను. బట్ అది కొంచెం బాగానే క్లిక్ అయింది. ఆ టైంలో మా హస్బెండ్ అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారనమాట. సో అంతా పూజలు కదా, పూజలకు సంబంధించిందే ఉండేది ఆ వీడియోస్ అంతా. లాస్ట్ ఇయర్ కొంచెం బాగానే క్లిక్ అయింది, రన్ అవుతుంది. బట్ సడన్గా ఫోన్ ఏమైందంటే ఇంకా ఆగిపోయిందనమాట. ఇంకా ఫోన్ నేను కూడా వీడియోస్ ఆపేయాల్సి వచ్చింది.
ఇంకేంటంటే మా మామయ్య గారు అనమాట, ఆయన పిల్లలు ఆయన తింటుంటే వెళ్తారు, ఆయన కూడా పెడతారు. కొంచెం మెమరీగా ఉండిద్దని వీడియో చేశాను జస్ట్ అలా. అట్లాగే మేము మా తాతయ్య దగ్గరికి వెళ్ళి అట్లానే ఉండేవాళ్ళం అనమాట. మేము ముగ్గురం కూడా, అన్నయ్య, నేను, అక్క ముగ్గురం ఆయన దగ్గరే పెరిగాము. ఆయన చుట్టూనే ఉండేవాళ్ళం ఎప్పుడు. సో అంటే అప్పట్లో ఫోనులు లేవు కదా, సో మాకు అలాంటి మెమరీస్ ఏం లేవన్నమాట. అందుకని ఏదో అప్పుడప్పుడు నేను నా ఫోన్ వచ్చిన దగ్గర నుంచి, నా డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ వచ్చిన దగ్గర నుంచి నేను అట్లా ఆయన్ని క్యాప్చర్ చేస్తూ ఉండేదాన్ని అప్పుడప్పుడు. ఇంకా ఫైనల్ ఇయర్ అయిపోయింది. ఫైనల్ ఇయర్ అయిపోయి 1 ఇయర్ జాబ్ చేశాను. ఆ టైంలో ఇంకా తాతయ్య ఎక్స్పైర్ అయ్యారు. ఇంకా మెమరీస్ అలా ఉండిపోయినాయి అన్నమాట. సో కొంచెం మెమరీస్ ఉంటాయని అలా వీడియో చేశాను అనమాట. అంతే ఈ వీడియో. Bye bye.